Welcome to Veni's Tale Time. Hi friends, ఎలా ఉన్నారు? ఈరోజు విశ్వాసమే రక్ష అనే సాయిబాబా మహిమ గురించి తెలుసుకుందాం. షిరిడీ క్షేత్రంలో 5 సంవత్సరాల వయసు గల చిన్నారి రమణుడు మరియు అతని తల్లి సుగుణ నివసిస్తున్నారు. వారు ఒకరోజు సాయిబాబా గుడికి వెళ్లారు. అప్పుడు జరిగినదే ఈ కథ. షిరిడీ క్షేత్రం భక్తులతో కిటకిటలాడుతోంది. ఆ రోజు సాయిబాబా మందిరం వద్ద పెద్ద ఎత్తున ప్రసాద భోజనం ఏర్పాటు చేశారు. 5 ఏళ్ల చిన్నారి రమణుడు అతని తల్లి సుగుణతో కలిసి బాబా దర్శనానికి వచ్చాడు. రమణుడు చాలా చురుకైనవాడు. ఎప్పుడూ ప్రశ్నలు అడుగుతూ ఉంటాడు. ప్రసాదం కోసం అందరూ క్యూలో నిలబడి ఉండగా రమణుడి దృష్టి ఒక ఆసక్తికరమైన సంఘటనను ఆకర్షించింది. పొలాల్లో ఏదో కొయ్యడానికి తయారవుతున్న ఒక దృశ్యం అది. తల్లికి చెప్పకుండానే చలాకీగా క్యూలో నుండి జారుకుని వెనుక ఉన్న పొలాల్లోకి పరుగులు తీశాడు. పొలాల మధ్య అడుగు పెడుతుండగా పెద్ద నల్లటి కుక్క రమణుడిని చూసి గట్టిగా గుర్రుమన్నది. ఆ చిన్నారికి ఒళ్ళు గగురు పొడిచింది. గుండె వేగంగా కొట్టుకుంది. భయంతో వణికిపోయిన రమణుడు చుట్టూ చూశాడు. సహాయం కోసం ఎవ్వరూ కనిపించలేదు. అతను కళ్ళనీళ్లు పెట్టుకుంటూ ఏడుస్తూ, బాబా, బాబా, నన్ను కాపాడు, ఈ కుక్క నన్ను పట్టుకుంటోంది అని ఏడుస్తున్నాడు. రమణుడు అరుస్తున్న వెంటనే అదెక్కడి నుండి వచ్చిందో తెలీదు. ఒక పండు ధవళ వస్త్రాలు ధరించిన నెరిసిన జుట్టుతో ఉన్న ఒక వృద్ధుడు ఆ కుక్కను కర్రతో అదిలిస్తూ వేగంగా పరిగెత్తించాడు. ఆ కుక్క భయపడి పారిపోయింది. ఆ వృద్ధుడు చిరునవ్వుతో రమణుడిని దగ్గరకు తీసుకుని వాత్సల్యంగా పలకరించి భోజనాల క్యూలో ఉన్న అతని తల్లి సుగుణ దగ్గరకు క్షేమంగా చేర్చాడు. రాత్రికి రమణుడు నిద్రలోకి జారుకునే ముందు సుగుణ ప్రేమగా అతని తల నిమురుతూ అడిగింది, తండ్రి, నిన్ను కాపాడిన ఆ పండు వస్త్రాల వృద్ధుడు ఎవరు? చాలా మంచివారు కదూ? రమణుడు కళ్ళు మూసుకునే అమాయకంగా బదులిచ్చాడు. అతనే మన సాయిబాబా కదా తల్లి, పొలాల్లోకి వచ్చి నన్ను కాపాడారు. సుగుణ ఆ మాట విని ఆశ్చర్యంతో కళ్ళల్లో నీళ్లు నిండాయి. తర్వాత చిన్నగా నవ్వింది. ఎందుకంటే ఆ సమయంలో బాబా మందిరంలోనే భక్తులకు ఉపదేశం ఇస్తున్నారు. మరి రమణుడిని కాపాడింది ఎవరు? ఎప్పుడూ తన భక్తుడి పక్కనే ఉండే బాబా ఆపదలో ఉన్న చిన్నారి కోసం సాక్షాత్తు ఒక వృద్ధుడి రూపంలో వచ్చి కాపాడారని ఆమె మనసులో అనుకుంది. విశ్వాసమే ఆ వృద్ధుడి రూపంలో వచ్చిందని ఆమెకు బోధపడింది. ఆ వృద్ధుడు మరెవరికీ కనిపించలేదు. ఆ వృద్ధుడి రూపంలో వచ్చినది బాబా అని వారికి అర్థమైంది. భక్తుడు బాధతో పిలిస్తే వెంటనే వారికి సహాయం చేసేది, వారికి అండగా ఉండేది ఆ సాయినాథుడు మాత్రమే. ఈ కథలో నీతి: విశ్వాసమే రక్ష. మనం ఏ దైవాన్ని నమ్ముతామో ఆ దైవం ఏదో ఒక రూపంలో ఎల్లప్పుడూ మన పక్కనే ఉంటారు. ముఖ్యంగా భయంకరమైన ఆపదలో మనల్ని కాపాడే శక్తి మన నిష్కల్మషమైన విశ్వాసంలోనే ఉంది. సాయిబాబా లాంటి దైవాలు రూపాలు మార్చుకుని వస్తారు. కానీ వారు ఎల్లప్పుడూ తమ బిడ్డల మొర విని వారికి అభయం ఇస్తారు. మనం నమ్మికతో పిలిచినప్పుడు బాబా ఎప్పుడూ మనతో ఉంటారు. కళ్ళకు కనిపించకపోయినా మన మనసుకు తోడుగా ఉంటారు. మీరు సంపూర్ణ విశ్వాసంతో పిలిస్తే ఆ దైవశక్తి ఏదో ఒక రూపంలో మీకు తప్పక సహాయపడుతుంది. ఓం సాయిరామ్. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. మీకు ఇలాంటి అనుభవం ఏదైనా ఉంటే కామెంట్లో సాయిరామ్ అని రాయడం మరవకండి. ఈ వీడియో మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Please like, share, subscribe my channel. Thank you for watching.